అదొక చిన్న మారుమూల గ్రామం. గ్రామం చుట్టూ పచ్చని పంట పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం నడుమ కోరి వచ్చే భక్తుల కోసం గ్రామ శివార్లో కొలువై ఉన్నాడు ఆ నరసింహుడు. అక్కడ అడుగు పెట్టగానే ఏదో అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి మనను ఆవహించినట్టుగా అనిపిస్తుంది. ఇక స్వామివారి నీడన మనం గొప్ప అనుభూతికి లోను కావాల్సిందే. అంతటి మారుమూల ప్రాంతంలో అక్కడే ఆ స్వామివారు ఎలా వెలిశాడో మనం తెలుసుకుందాం. ప్రాచీన ఆలయాలకు, జాతరలకు ఓరుగల్లు ప్రసిద్ధిగాంచినది. ఉమ్మడి warangal లోని ప్రాచీన ఆలయాల్లో కోటంచ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఒకటి. వందల ఏళ్ల క్రితం వెలిసిన ఈ ఆలయం భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ఇక్కడ వెలిసిన లక్ష్మీ సమేత నరసింహుడు కోరి మొక్కితే వరం ఇస్తాడని ప్రజల్లో నమ్మకం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీ పండుగ వేళ అంగరంగ వైభవంగా జాతరతో పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. స్వామివారి పుణ్యక్షేత్రం వెలిసిన ఈ ఊరు పేరు వెనుక స్థానికులు, ఇక్కడి అర్చకులు చెబుతున్న ప్రాచీన కథ ఒకటి ప్రచారంలో ఉంది. దాదాపు తొమ్మిది వందల ఏళ్లకు పూర్వం ప్రస్తుత ఆలయ ధర్మకర్తల వంశస్థుడు రంగాచార్యుల వారు ఒకానొక రోజు అక్కడున్న చేదబావిలో నీరు తోడుతుండగా అందులో లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ దొరికిందట. దానిని తీసి రంగాచార్యుల వారు భద్రపరిచి నిద్రకు ఉపక్రమించాడు. ఉదయం లేచి చూసేసరికి స్వామివారి విగ్రహం ఎంత వెతికినా కనిపించడం లేదట. దీంతో మళ్ళీ ఓ రోజు స్వామివారు రంగాచార్యుల కలలోకి వచ్చి తాను అక్కడే ఉన్న పుట్టలో శిలా విగ్రహంలా నిక్షిప్తమై ఉన్నట్లు చెప్పాడు. దీంతో రంగాచార్యుల వారు పుట్ట వద్దకు వెళ్లి వెతికితే విగ్రహం కనిపించలేదట. దీంతో కొద్దిసేపు వెతికిన రంగాచార్యుల వారు ఒక కొడవలిని తీసుకొని పుట్టను పెకిలించడం ప్రారంభించాడు. అందులో స్వామివారి విగ్రహం బయటపడగా విగ్రహానికి తగిలిన కొడవలి వంగిపోయిందట. దీంతో అప్పటి నుండి కొడవలిని వంచిన స్వామి పేరున ఆ ఊరికి కొడవటి వంకగా పేరు పెట్టినట్లు పూర్వీకులు చెబుతున్నారు. కాగా కొడవటి వంక క్రమక్రమంగా కొడవటంచగా మారిపోయింది. లక్ష్మీ నరసింహ స్వామి వెలిసిన ప్రదేశంలోనే గతంలో కొన్నేళ్ల పాటు పూజలు నిర్వహించగా దాదాపు వంద ఏళ్ల క్రిందట స్వామివారికి ఆలయాన్ని కూడా నిర్మించారట. ఆ ఆలయంలోనే నేటి వరకు పూజలు కూడా జరుగుతున్నాయి. ఇక ప్రతి సంవత్సరం హోలీ పండుగ వేళ ఇక్కడ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి పెద్ద రథంపై మాడ వీధుల గుండా ఊరేగిస్తారు. ఆ సమయంలో మహిళ మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలుకుతుంటారు. భక్ భక్తులు భారీగా తరలివచ్చి రథం లాగుతారు. స్వామివారికి ఇష్టమైన ఏనుగు, గుర్రము, మేక ఆకృతులతో ప్రభ బండ్ల ఊరేగింపు అత్యంత ఆకర్షణీయంగా ఇక్కడ జరుగుతుంది. ఇక ఇక్కడ మానసిక వ్యాధులతో బాధపడేవారు స్వామివారిని కొలిస్తే నయమవుతాయని భక్తుల విశ్వాసం. సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందని నమ్ముతారు. వివిధ సమస్యలతో బాధపడేవారు పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజుల పాటు ఆలయ పరిసరాల్లో భక్తి శ్రద్ధలతో నిద్రిస్తే తప్పకుండా సమస్యల నుండి బయటపడతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక ఇక్కడ మరో విషయం ఏమంటే ఇక్కడ వాహన పూజ పూజలు ప్రత్యేకంగా నిర్వహిస్తుంటారు.
నూతనంగా కొనుగోలు చేసిన వాహనాలను స్వామివారి సన్నిధిలో పూజలు నిర్వహిస్తే ఎంతో మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. అయితే ఇక్కడ వెలిసిన కోటంచ లక్ష్మీ నరసింహ స్వామి వారిని అత్యంత పవర్ఫుల్ గాడ్గా ఇక్కడి భక్తులు భావిస్తుంటారు. ఘోరమైన తప్పులు చేసిన వారు ఒకవేళ ఆలయానికి వస్తే వారి కోరికలు నెరవేరాయని, నిష్కల్మషమైన మనసు గలవారు, ఎలాంటి తప్పులు చేయని వారు దేవుని దర్శిస్తే తప్పక అనుగ్రహిస్తాడని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక ఈ జాతరకు చేరుకోవాలంటే warangal తో పాటు పరకాల పట్టణం నుండి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. warangal నుండి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండగా పరకాల పట్టణానికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు పన్నెండున్నర కోట్ల వ్యయంతో ఆలయ పునర్నిర్మాణ పనులను చేపట్టింది. ప్రస్తుతం ఇక్కడ ఆలయ రూపురేఖలు మార్చేస్తున్నారు. ఆలయాన్ని పెద్దగా నిర్మించడంతో పాటు భక్తుల సౌకర్యార్థం కాటేజీలు, ఇతర సౌకర్యాలు పెద్ద ఎత్తున కల్పిస్తున్నారు. అంతర్గత రహదారులను పటిష్టం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో అద్భుతమైన ఆలయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక మీ మీ ప్రాంతాల్లో ఉన్న ప్రముఖ ఆలయాలను, వాటి విశిష్టతలను కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.